Hello hi friends, welcome to my channel Mana Telugu Updates Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొకసారి పదమూడు వేల రూపాయలు అయితే జమ చేయబోతోంది. ఒకసారి ఆల్రెడీ ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఈ యొక్క పథకం ద్వారా మనకు పెండింగ్ డబ్బులు అన్నమాట ఇవి. ఈ పెండింగ్ డబ్బులు ఇప్పటి వరకు కూడా జమ కాకపోవడంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఈ పెండింగ్ డబ్బులను ఈ దీపావళి కానుకగా మనకు విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పినా కానీ మనకు ఇంకా ఈ డబ్బులు అనేది విడుదల కాలేదు. మరి పెండింగ్ డబ్బులను ఎప్పుడు విడుదల చేయబోతున్నారు? ఈ పెండింగ్ డబ్బుల కింద ఎవరికి డబ్బులు రాబోతున్నాయి? పదమూడు వేల రూపాయలు మరి ఎంతమందికి డబ్బులు వేయబోతున్నారు? జాబితాలో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలంటే అర్హుల లిస్టులో పేరు ఉందా లేదా అని చెప్పేసి ఎలా చెక్ చేసుకోవాలనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు కంప్లీట్గా అందజేస్తాను. ఇది చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియో. వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. చివరి వరకు చూడడమే కాకుండా వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా వారి పిల్లలను చదివించుకోవడానికి వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏపీ ప్రభుత్వం ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా చదువుతున్నటువంటి పిల్లలకు ఒక్కొక్కరికి కూడా తల్లికి వందనం అనే పథకం ద్వారా ఒక పిల్లాడు ఉంటే పదమూడు వేల రూపాయలు, ఇద్దరు ఉంటే ఇరవై ఆరు వేల రూపాయలు, ముగ్గురు ఉంటే ముప్పై తొమ్మిది వేల రూపాయలు, ఇలా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా వారికి డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఈ యొక్క డబ్బులను విడుదల చేసినా కానీ చాలామంది డబ్బులు పడలేదు. అంటే తొలి విడతలో విడుదల చేశారు, రెండో విడతలో విడుదల చేశారు, అయినా కానీ డబ్బులు అయితే పడలేదన్నమాట. మరి ఈ రెండు విడతల్లో డబ్బులు పడనటువంటి వారికి ప్రభుత్వం మరొక భారీ శుభవార్త అయితే తీసుకొచ్చింది. మరి దీపావళి కానుకగా కానీ డబ్బులు వేస్తామని చెప్పినా కానీ ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం మనకు దాదాపు మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల పైన సంతకం చేసినా కానీ ఫైల్ పైన ఇప్పటి వరకు వారి అకౌంట్లోకి ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయలేదు. మరి దీనికి సంబంధించి మహిళలంతా కూడా ఈ తల్లికి వందనం ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి ఎదురు చూస్తుంటే ప్రభుత్వం మరొక తాజా సమాచారాన్ని ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి తీసుకురావడం జరిగింది. మరి ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఇప్పటి వరకు కూడా అంటే జూన్ పన్నెండున తొలి విడత కింద దాదాపు ఐదు లక్షల మందికి పైగా మహిళల ఖాతాల్లోకి డబ్బులు వేశామని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. అలాగే మనకు మళ్ళీ జూలై పదవ తారీఖున మరొక రెండు మూడు లక్షల మందికి ఖాతాల్లోకి డబ్బులు వేశామని చెప్పేసి డబ్బులు వేశామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెబుతూ ఉన్నా కానీ ఇక్కడ నిజంగా అర్హత ఉండి తొలి విడత నుంచి కూడా డబ్బులు పడనటువంటి వారు కూడా చాలామంది ఉన్నారు. మరి వారందరికీ కూడా మేలు చేసే విధంగా ప్రభుత్వం నిర్ణయం కూడా తీసుకుని ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఒక్కొక్కరికి ఒకరుంటే పదమూడు వేల రూపాయలు, ఇద్దరుంటే ఇరవై ఆరు వేలు, ముగ్గురుంటే ముప్పై తొమ్మిది వేలు రూపాయలు చొప్పున వేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. చాలామంది ఎలిజిబుల్ టు పెయిడ్ అని చెప్పి ఉంది, మరికొంతమందికి అండర్ ప్రాసెస్ అని చెప్పి ఉంది, మరికొంతమందికి పేమెంట్ ప్రాసెస్ అని చెప్పి ఉంది. ఇలా అనేక రకాలుగా ఉన్నా కానీ ఇప్పటి వరకు కూడా మనకు ప్రభుత్వం ఎక్కడా కూడా దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ను కూడా ప్రభుత్వం ఇవ్వకపోవడంతో మనకు అప్డేట్స్ అన్నీ కూడా ప్రభుత్వం ఇప్పుడు ఇవ్వడం జరిగిందనమాట. దాదాపు మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల వరకు కూడా మహిళల ఖాతాల్లోకి జమ కావాల్సిందని చెప్పి విద్యాశాఖ మంత్రి గారే స్వయంగా చెప్పి ఫైల్ పైన సంతకం కూడా చేశారు ఆయన. కానీ ఇప్పటి వరకు కూడా డబ్బులు వేయకపోవడంతో మహిళలంతా కూడా కంగారు పడుతున్నారు, తల్లులంతా కూడా ఇబ్బంది పడుతున్నారు. మరి మాకు అర్హత ఉండి కూడా డబ్బులు పడలేదు, కొంతమందికి ఆరు రకాల ప్రాబ్లమ్స్ వచ్చాయి. మూడు వందల యూనిట్ల కరెంటు బిల్లు వస్తుందని, లేకపోతే నాలుగు చక్రాల వాహనం ఉందని, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారని, వెయ్యి చదరపు అడుగుల ఫ్లాట్ ఉందని, ఇలా అనేక రకాల భూమి ఎక్కువగా ఉందని, ఇలా అనేక రకాలుగా ప్రాబ్లమ్స్ వచ్చిన వారికి డబ్బులు అయితే ఆపేశారు. మరి అటువంటి వారికి ఆపినా కూడా పర్వాలేదు, ఇబ్బంది లేదు. కానీ ఇక్కడ మనకు పిల్లలకు డబ్బులు పడలేదు, అర్హత ఉన్నటువంటి వారికి డబ్బులు పడలేదు. మరి దీనిపైన చాలామంది ఇబ్బంది పడుతున్నారండి. మహిళలంతా కూడా ముఖ్యంగా ప్రభుత్వం ఇక్కడ ఏం చెప్తుందంటే ఒకటే చెప్తుంది, రాష్ట్ర వ్యాప్తంగా ఏ పథకానికి సంబంధించిన డబ్బులైనా కానీ ప్రభుత్వం విడుదల చేసింది అంటే ముందుగా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల్లోపు డబ్బులు అనేది జమ అయిపోవాలి ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే. కానీ కానీ ఇక్కడ ఏమవుతుందంటే మనకు డబ్బులు అనేది జమ కావట్లేదు, చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఈ డబ్బులు రకరకాల ప్రాబ్లమ్స్ వల్ల డబ్బులు అనేది విడుదల కాక ఇబ్బంది పడుతున్నారనమాట. ఈ విధంగా డబ్బులు అనేది జమ కాకపోవడంతో మహిళలంతా కూడా మళ్ళీ కూడా గ్రీవెన్స్ అనేది పెట్టారు. గ్రామవార్డు సచివాలయానికి వెళ్ళి ఎన్నిసార్లు అర్జీ పెట్టుకున్నా కానీ ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం డబ్బులు అయితే విడుదల చేయలేదు. కానీ ఇప్పుడు తాజాగా మనకు దీపావళి కానుకగా అన్నారు, మరి ఎటువంటి డబ్బులను కూడా విడుదల చేయలేదు. మరి నవంబర్ నెల మొదటి వారం నుంచి కూడా డబ్బులు వేస్తామని చెప్పేసి తాజాగా ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. కానీ అర్హుల లిస్టులో ఉన్నటువంటి వారికి మాత్రమే డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. అంటే ఎలిజిబుల్ టు పెయిడ్ అని చెబుతున్న వారికి, అండర్ ప్రాసెస్ అని చెప్పుకున్న వారికి, పేమెంట్ ప్రాసెస్ అని చెప్పుకున్నటువంటి వారికి మాత్రమే డబ్బులు వేస్తామని, మిగిలినటువంటి ఆర్టీ ఆర్టీఈ ప్రాబ్లం ఉన్న ఉన్నటువంటి వారికి కానీ, ఆరు రకాల ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వారికి కానీ ఎవరికి డబ్బులు పడవని, కేవలం అర్హుల జాబితాలో ఉన్నటువంటి వారికి మాత్రమే డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి ఇక్కడ తాజాగా చెప్పడం జరిగింది. మరి అర్హుల జాబితాలో పేరు ఉందా లేదా అనేది మనం ఎలా తెలుసుకోవాలి అంటే, ఒక తల్లికి ఇద్దరు పిల్లలు ఉంటే ఒకరికి డబ్బులు వేశారు, ఇంకొకరికి డబ్బులు వేయలేదు, ఇలా డబ్బులు పడలేదన్నమాట. మరి ఇలా ఉంది కాబట్టి ఇక్కడ ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు అనేది ప్రభుత్వం అయితే తాజాగా మనకు వెల్లడించడం జరిగింది. మరి మీరు అర్హుల జాబితాలో ఉన్నారా లేదా, మీకు డబ్బులు వస్తాయా రావా తెలుసుకోవడానికి మీరు నేరుగా మీ ఫోన్లోనే గూగుల్లోకి వెళ్ళి అక్కడ ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్ అని సెర్చ్ చేయండి. వచ్చేటువంటి ఫస్ట్ లింక్ పైన క్లిక్ చేసి అక్కడ ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్లో ఉన్న మీ యొక్క వివరాలు అనేటివి మీరు నమోదు చేయాల్సి ఉంటుంది. మీ వివరాలు నమోదు చేస్తే కనుక అందులో మీకు డీటెయిల్స్ అయితే వస్తాయి. అంటే మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయాలి. ముందుగా మీరు స్కీమ్ ఎంచుకోవాలి. తల్లికి వందనం అని చెప్పి ఎంచుకోండి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అని డేట్ చెప్పి ఎంచుకోండి. అక్కడ మీకు ఏదైతే మనకు ప్రభుత్వం చెప్పినట్లుగా ఆధార్ ఫోన్ నెంబర్ ఎంటర్ చేసేయండి. ఆధార్ నెంబర్ లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేయాలి. క్యాప్సా కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇవి ఎంటర్ చేస్తే అక్కడ మీకు డీటెయిల్స్ అనేటివి ఓపెన్ అవుతాయి. అంటే ఈ తల్లికి వందనం పథకానికి మీరు అర్హులా కాదా అని చెప్పేసి అక్కడ చూపించడం జరుగుతుంది. మరి చూపించిన తర్వాత మీకు డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి మీరు తెలుసుకోవచ్చు. అంటే అర్హుల లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అని తెలుసుకోవచ్చు. ఒకవేళ ఇక్కడ మీకు చూపించకపోతే కనుక మీరు మళ్ళీ కూడా గూగుల్లోకి వెళ్ళి స్కీమ్ ఎలిజిబిలిటీ చెక్ అని చెప్పేసి మీరు సెర్చ్ చేయండి. అక్కడ స్కీమ్ ఎలిజిబిలిటీ చెక్లోని వెళ్తే అక్కడ మీకు వివరాలు అడుగుతుంది. ఆధార్ కార్డ్ నెంబర్ ఇవన్నీ అడుగుతుంది. ఎంటర్ చేస్తే మీకు కింద డీటెయిల్స్ వస్తాయి. అంటే అన్నీ కూడా సాటిస్ఫైడ్ అని చెప్పి ఉండాలి. అక్కడ ఏదైనా కారణాలు చూపించి అన్సాటిస్ఫైడ్ కనుక ఉంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రాదని చెప్పేసి మీరు నిర్ధారించుకోవచ్చు. మరి ఈ విధంగా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళాల్సిన పని లేదు. ఇంట్లో కూర్చొని ఈ విధంగా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. లేదు మాకు ఇలా తెలియదు అనుకుంటే మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి కూడా చెక్ చేసుకోవచ్చు అనమాట. మరి ఈ విధంగా ఒకసారి మీరు ప్రయత్నం చేసి ఈ లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా, మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి మీరే స్వయంగా తెలుసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం చాలా పక్కాగా ఈ యొక్క సమాచారాన్ని అందిస్తుంది. మరి దీపావళి దీపావళి కానుకగానే డబ్బులు వేస్తామని చెప్పినా కానీ ఇప్పటి వరకు ఇంకా మనకు డబ్బులు అయితే వేయలేకపోయింది. తాజాగా మనకు నవంబర్ నెల మొదటి వారం నుంచి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. తప్పనిసరిగా మీరు ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకొని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండండి. మీకు ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రాబోతున్నాయి. ముఖ్యంగా బ్యాంక్ అకౌంట్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేది చెక్ చెక్ చేసుకోండి. ఇటీవల కొన్ని బ్యాంకులన్నీ కూడా విలీనం అయిపోయినాయి. ఆ బ్యాంక్ అకౌంట్లో ఉన్నవారు ఒకసారి బ్యాంకుకు వెళ్ళి అన్ని వివరాలు కూడా అప్డేట్ అనేది చేయించుకొని రెడీగా ఉండండి. రెడీగా ఉంటే మీకు ఈ నవంబర్ నెల మొదటి వారం నుంచి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు అయితే ప్రభుత్వం విడుదల చేయబోతోంది. ఇప్పటికే మనకు రెండు విడతల డబ్బులను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈ మూడో విడత కింద మళ్ళీ కూడా మీకు డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. కాబట్టి సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఈ తల్లికి వందనం పథకం ద్వారా మీరు పెండింగ్ డబ్బులన్నీ కూడా తెలుసుకోండి. తె రాష్ట్ర ప్రభుత్వం చాలా పక్కాగా మనకు సమాచారాన్ని అయితే అందించింది. అందరికంటే ముందుగా మీకు అప్డేట్స్ అయితే నేను అందిస్తూ ఉంటాను. తప్పకుండా నవంబర్ నెల మొదటి వారం నుంచి మీకు ఈ యొక్క తల్లికి వందనం డబ్బులు పెండింగ్ డబ్బులు మూడో విడత కింద మీకు పెండింగ్ డబ్బులన్నీ కూడా రాబోతున్నాయి. మరి లిస్టులో నేను చెప్పిన విధంగా చెక్ చేసుకోండి. లేకపోతే సచివాలయానికి వెళ్ళి కూడా మీరు జాబితాలో చెక్ చేసుకోండి. ఆధార్ కార్డ్ తీసుకువెళ్తే చాలు, తల్లికి వందనం పెండింగ్ జాబితాలో మా పేరు ఉందా లేదా అని అడిగితే చెప్తారు వెల్ఫేర్ సెక్రటరీ గారు. ఆ విధంగా మీరు చెక్ చేసుకొని ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు. మరి లిస్టులో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకున్న తర్వాత బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకొని దాని ద్వారా మీరు డబ్బులు వస్తాయో రాదా తెలుసుకోండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పెండింగ్ డబ్బులకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.